అందరికీ నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం దేశాయపల్లె గ్రామ శివారులో ఈరోజు సారంపల్లి రెవెన్యూ పరిధిలోని దేశాయపల్లె గ్రామంలో రైతులందరితో కలిపి మూడు వందల ముప్పై ఎనిమిదో సర్వే నెంబర్లో అనాదిగా తాతల తండ్రుల కాలం నుండి ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా మెట్ట పంటలు వేసుకుంటూ వాళ్ళు కాలం ఎమ్మెల్యే తీసుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు అప్పుడున్న అధికారుల వద్దకు కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ పలుసార్లు దరఖాస్తులు చేయండి, మా ఈ భూములు మాకు సొంతం చేయండి అని చెప్పి వందల సార్లు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాటిని పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ఈ మెయిన్ ఈరోజు మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులమైనప్పటికీ కూడా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా రైతు బంధు ద్వారా, ఈ రైతు భరోసా ద్వారా గత ప్రభుత్వం ఎంత దోపిడీ చేసింది, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఎంత దోపిడీ జరిగిందని చెప్పి ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగానికి, తెలంగాణ సమాజానికి తెలియజేయాల్సిన ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ రైతులందరితో కలిపి ఈరోజు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ సర్వే నెంబర్లో ఐదు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఇందులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు వందల ఎకరాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఒక అరవై ఎకరాల దాకా సుమారు ఈ గ్రామస్తులు వాళ్ళు జీవనోపాధి కోసం సాగు చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే మిగులు జాగా ఉందో ఆ మిగులు జాగాలో సుమారు ఒక అరవై మంది గుర్తు తెలియని వ్యక్తులు, ఈ గ్రామాలకు సంబంధం లేని వ్యక్తులు, ఈ ప్రాంతం కాని వ్యక్తులు కేవలం ఆ రోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధుకు ఆశపడి అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఆర్డీఓ గారు కావచ్చు, వాళ్ళందరూ కమిషన్లకు కకృతి పడి వాళ్ళ వాళ్ళకున్న ఏదైతే అధికారాలు ఉన్నాయో అటు అధికారాలను నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ఇక్కడ ఉన్న రైతుల నోట్ల మట్టి కొట్టే విధంగా దళితులను చూడకుండా బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే భూములను వేరే వాళ్ళకి ఇచ్చి సుమారు ఒక ఎకరానికి లక్ష అంటూ, మరొక చోట రెండు లక్షలు అంటూ ఈ విధంగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడానికి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కేటీఆర్ గారు కావచ్చు, అక్కడ ఉన్న కలెక్టర్ గారు కావచ్చు, ఈ విధంగా చేయడం వల్ల సుమారు ఈ తంగళ్ళపల్లి మండలంలో కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కావచ్చు, వందల ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనవి, కబ్జాకు గురి అని చెప్ప చెప్పడానికి కోసమే ఈరోజు మోకా మీదకి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ గ్రా కాస్తుకుంటున్న రైతులందరూ కలిసి ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. కానీ ఈ రోజు రైతు బంధు తీసుకుంటా ఉంటే ఒక్కొక్కరి పేరు మీద సుమారు నాలుగు ఎకరాల నుండి ఆరు ఎకరాలు వారు ఈరోజు రైతు బంధు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా రైతు బంధును వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కావచ్చు, ఇటు ప్రజా ధనం కావచ్చు, ఎంత నిర్వీర్యమైందో అనడానికి ఇది సాక్ష్యంగా చూపించడానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కొంతమంది బీజేపీ పార్టీ నాయకులు కారు గ్యారెంటీల్లో భాగంగా మీరు అమలు చేయడం లేదు, రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు, ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇవన్నీ ప్రభుత్వం నుంచి వీళ్ళు ఎవరు పట్టించుకోలేరు, రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతులను పట్టించుకుంటలేరు అని చెప్పి ఈరోజు ఎగతాళి చేసుకుంటూ కారు కూతలు పిచ్చి కూతలు కూసుకుంటూ ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు వాళ్ళ మాటలు కొనసాగుతూ ఉన్నాయి. వాళ్లకు బేషరతుగా ఈరోజు ఇదే వేదిక నుండి వాళ్ళందరినీ హెచ్చరిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు, గత ప్రభుత్వంలో మీరు దోసుకున్న ప్రజాధనాన్ని కక్కిచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి పాలన, మా పొన్నం ప్రభాకర్ గారి గౌడ్ గారి సూచన మేరకు ప్రభుత్వ పెద్దలందరూ ఏదైతే గత ప్రభుత్వం అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో వాటిని అన్నిటిని వెలికితీసి పేద ప్రజలకు అండగా ఉండాలని, బడుగు బలహీన వర్గాలకు ఉండాలని చెప్పి సాగుకు యోగ్యమైన భూములు ఎవరైతే రైతు నిజంగా పంట వేసుకొని తన పంటకు ఏవైతే అవసరాలు ఉంటాయో అట్టి అవసరాలకు మాత్రమే ఈరోజు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ పెద్దలు అందరూ రైతాంగ సలహా మేరకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కేటీఆర్ గారు మీటింగ్లో చెప్తారు రైతు భరోసా ఇస్తలేరు, ఎగ్గొడతారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వేదిక ద్వారా కేటీఆర్ గారిని ఒకటి అడుగుతా ఉన్నాం, ఎవరైనా ఇంగిత జ్ఞానం ఉన్నోళ్ళు, సంస్కారం ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు ఇలా మీలాగా మాట్లాడే కుసంస్కృతి ఎవరు పోరు, ఎవరు ఓరు అని చెప్పి సందర్భంగా ఇలాంటి గుట్టలకు తప్పుడు విధంగా రిజిస్ట్రేషన్లు చేసుకొని కబ్జాలు చేసిన భూములకు మీరు రైతు బంధు అడుగుతున్నారంటే మీరు ఎంత, మీ పరిపాలన ఎంత నీచంగా ఉందో, ఎంత దరిద్రంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వీటన్నిటిని గమనించారు కాబట్టి ఈరోజు తెలంగాణ రై రైతాంగం, తెలంగాణ ప్రజలందరూ మీరు మార్పు కోరుకొని మిమ్మల్ని దూరం పెట్టిరు. పైపెచ్చిగా అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆ ఆ సమయంలో ఏదైతే రైతులు మాకు ఈ పట్టాలు కావాలి, మేము సాగు చేసుకుంటున్నామని చెప్పి ఫిర్యాదు చేసుకుంటే పోలీసులతో బెదిరించి వాళ్ళ పైన కేసులు పెట్టేయడం జరిగింది. అంటే మీ పరిపాలన నిరంకుశత్వంగా జరిగింది. కేవలం మీ అనుయాయులకు, మీ తొత్తులకు దోచిపెట్టడంలో భాగంగానే ప్రజాధనాన్ని అప్పనంగా వాళ్ళ జేబులలో నింపడం కోసమే మీ పరిపాలన కొనసాగిందని చెప్పి ఈ ప్రా ఈ ప్రాంత రైతాంగానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు ఆలోచించాలి. రైతు బంధు, రైతు భరోసా అనేది కేవలం సాగు చేస్తున్న భూములకే వస్తుంది. కేటీఆర్ గారు అప్పనంగా దోచిపెట్టిన భూములకు రాదు. ఇవాళ ఇచ్చేది ఉంటే కేటీఆర్ గారు సిరిసిల్లాకు వచ్చి సిరిసిల్లాలో ఉండి వీటిపైన చర్చ పెట్టి ఏ భూములకు ఇవ్వాలి, ఏ భూములకు ఇవ్వద్దు అనేది ఆయన చర్చలో పాల్గొనాలి. గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు బేషరతుగా ఒప్పుకొని ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ప్రభుత్వ పెద్దలందరూ గవర్నమెంట్ భూమిని ఎలా రికవరీ చేసుకుంటారో సొంతంగా మీరే వచ్చి ఇస్తే అది బాగా ఉంటుంది. లేకపోతే బరాబర్ ప్రతి గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ గ్రామంలోని రైతులందరినీ కలుపుకొని ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములను దోసుకున్నారో, అలాగే సిపాయి జంగ్ భూములన్నీ కూడా.
మండల కేంద్రంలోని ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు తంగళ్ళపల్లి మండలంలోని కాంగ్రెస్ నాయకులు ఒక కుట్రపూరితమైన ఆరోపణ మా గౌరవనీయులు సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు కేటీఆర్ పై చేయడం జరిగింది. నిన్న వారు దేశపల్లి గ్రామానికి వెళ్ళి మూడు వందల ముప్పై ఎనిమిది సర్వే నెంబర్లోని కొంతమందిని బీఆర్ఎస్ నాయకులుగా చిత్రీకరించి నూట యాభై ఎకరాలు బీఆర్ఎస్ నాయకులకు కేటీఆర్ కట్టబెట్టి రాబందులాగా రైతు బంధువులని ఒక తప్పుడు ఆలోచన, తప్పుడు విధానాన్ని నిన్న కాంగ్రెస్ నాయకులు వారి అధికార మతంతో ఆ బుద్ధి క్షీణించి వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి అర్థమవుతలేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు దేవునికి పుట్టిన బిడ్డలాగా వాళ్ళు ఏం మాట్లాడతారో నిజమని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే మాట, ఇప్పుడు అంతకంటే ఎక్కువ డబుల్గా బ్లాక్మెయిల్ రాజకీయాలు, అదేవిధంగా ఇష్టమైన రీతిలో కాన్స్టిట్యున్సీలో వారి ముఖ్య నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు దండుపాళ్యంగా మార్చి మండలంలోని పశువుల పర్వం, అదేవిధంగా రేషన్ డీలర్ల నుంచి మొదలుకుంటే ఈ భూముల విషయాలు కూడా అలా విధంగా కొనసాగుతూ ఉంది. ఈయన రాజు నేనే మంత్రి, అంతకంటే ఎక్కువగా మహేందర్ రెడ్డి గారు ఎవరైతే కేటీఆర్ గారికి ఓట్లు వేయించారో, గట్టిగా తిరిగి పనిచేసారో బీఆర్ఎస్ నాయకులపై ఆయన కక్షతో కక్ష రూపకంగా చేయడం జరిగింది. ఎందుకంటే అతను పోటీ చేసే నాలుగు సార్లు ఓడిపోయిన నాయకుడు ఆయన. ఎంత ఎన్నిసార్లు చీకొట్టినా ఆయన కొంచెం ఆయనకు ఆలోచన అనేది. మొన్నటిసార్లు కూడా ఎంతోమంది అతను ఓట్లు వేయించి నమ్మించి అయినా కానీ మళ్ళా పోటీ చేయాలి, ఇక్కడ గెలవా, ఇక్కడ ఉండా, కానీ ఒకటి చేస్తా, బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే కేటీఆర్ గారికి అందరూ అండదండతో ఉన్నారో, ఎవరైతే ప్రజలు గట్టిగా ఉన్నారో వారు ఎమ్మడి పడతా వాళ్ళు జైల్లో పంపుతారు, కంకణం కట్టుకున్నారు. అందరూ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. నిన్నటి రోజు అసలు ఎంత ఘోరంగా మాట్లాడారంటే కేటీఆర్ గారు తెలిసిన వాళ్ళు నిన్న సభలు అక్కడ ఉన్న ప్రెస్ మీట్లో మా నాయకులతోటి మా కేటీఆర్ గారితో పనిచేసుకున్న వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు కూడా కేటీఆర్ గురించి మాట్లాడితే వాళ్ళు ఏదో అనుకోండి నేత్రాలను పొందుతా ఉన్నారు. మీరు చెప్పొచ్చు కదా, కేటీఆర్ గారితో పనిచేసుకున్న వాళ్ళు, వారి ఎమ్మడి ఉన్న వాళ్ళు, మీరు ఆయన మూతి నాయకులు, ఆయన సంఘ నాయకులు, ఈరోజు ఇష్టమైన రీతిలో ఆరోపణ చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు ఏం కేటీఆర్ గారు చేసినా బయట పెడతాం. మీరు ఇట్లే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే మేము ఊరుకోం. నిన్నటి రోజు జరిగిన సంఘటన దేశాయిపల్లిలో కేటీఆర్ గారు ఇచ్చిన భూములే బీఆర్ఎస్ నాయకులు అని చెప్పారు. ఏదో ఒక కొంతమంది మా దళిత నాయకులను తీసుకుపోయి అక్కడ ఒక ప్రొపగండ తయారు చేసి వాళ్ళకి ఏం తెలియదు అక్కడ జరిగిన విషయం ఏంటంటే అసలు విషయం చెప్తా ఉంటా. అక్కడ పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది ముప్పై తొమ్మిది నుంచి నలభై మందికి పద్మశాలి బిడ్డలకు అక్కడ అప్పుడున్న ప్రభుత్వం ఎనభై రెండులో టీడీపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు పట్టాలు ఇచ్చారు. ఈ పాలనతో సహా ఆధారంగా ఉన్నాయి. ఇగో ఇవి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను పదిహేను వరకు అప్పుడు మా ప్రభుత్వం లేదు, అప్పుడు మా ఎమ్మెల్యే గారు లేరు. రెండు వేల నాలుగులో అగండాలు పాలి పాలి వారికి ఇచ్చిన ప్రొసీడింగ్ రెండు వేల రెండులో అప్పుడు ఎంఆర్ఓ గారు ఉన్నారు, బాబురెడ్డి అనే విఆర్ఓ ఉన్నాడు. అక్కడ ఉన్న గ్రామంలోని అందరు కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు, బీజేపీ నాయకులు చెప్తాను. దేశపాలలో కేటీఆర్ అనే కేటీఆర్ సంబంధం లేదు. అప్పుడు భూములు వచ్చినప్పుడు కేటీఆర్ ఇక్కడ లేని లేడు, కావాలని కేటీఆర్ బాగా చేస్తా ఉన్నా అక్కడ గ్రామస్తులు చెప్తా ఉన్నారు. మీకు ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులారా, నిజంగా దమ్ము ధైర్యం మొగలైతే రేపు దేశపాలలో గ్రామ సభ పెడతాం, పదిన్నర పెడతాం కానీ ఒకవేళ ఈ కేటీఆర్ గారు చేసిన అని మీరు నిరూపిస్తే మేము ఇక్కడ నాయకులతో ముఖ్యంగా రాస్తాం. మీరేం చేస్తారని హెచ్చరిస్తా ఉన్నాం. మీకు మీ నాయకుడు ఉన్నాడుగా పెద్ద అజ్ఞాని, జ్ఞానం ఎక్కువ అని మరి అజ్ఞానం ఉన్నాడుగా మేము మహేందర్ రెడ్డి గారు, ఆయనే రమ్మను, వచ్చి అక్కడ చేయమను. కేటీఆర్ గారి పంతొమ్మిది వందల ఎనభై రెండు కేటీఆర్ గారు ఉన్నారా? గమనించ మీడియా మిత్రులు కూడా చెప్తా ఉన్నా, పేపర్లను మీకు ఇచ్చిన ఆన్లైన్ చూసుకోవచ్చు. ఎనభై రెండు కేటీఆర్ ఉన్నారా? రెండు వేలు కూడా కేటీఆర్ ఉన్నారా? ఉన్నారా? అప్పుడు చేసిన పాపాలు మా మామయ్య కేటీఆర్ మీద రుద్దడం అనేది చాలా సిగ్గుచేడు. అసలు మీకు సిగ్గు ఉందని అడుగుతా ఉన్నా, ఎందుకంటే మేము మాట్లాడే పరిస్థితి ఉంది. మీరు తప్పు చేసుకుంటూ మీకు మీకు మూలకైతే ఒక మూలకైతే ఒక న్యాయం, కాకుండా ఒక న్యాయం. సిరిసిల్లలో బీఆర్ఎస్ నాయకులకు ల్యాండ్లు ఉన్నాయి కబ్జా చేసిన మీరు ఆరోపిస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు లేవా? సిరిసిల్లలో ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన కంటి కని చూపు మెరలు కనబడతా ఉన్నది. బఫర్ జోన్లో మీ పట్టణ నాయకుడు కాంగ్రెస్ నాయకుడు కబ్జా చేసిండు, రైస్ మిల్ కట్టిండు, అది కనబడతలేదు కాంగ్రెస్ నాయకులకు. ఏమున్నా టీఆర్ఎస్ నాయకులు గట్టిగా మాట్లాడితే ఎవరెవరు రోడ్డు మీద తిరుగుతారో వాళ్ళకి ఆరోపణలు చేయాలి, నేత్రాన్ని దొంగాలి, లేకుంటే వాళ్ళు బస్సులో పరువు నడుస్తూ ఉన్నది. మీరు అనుకుంటారు ఏమో బయట జనాలకు ఏమో ప్రజలంతా వాళ్ళు ఏం ఏం చెప్తారు నమ్ముతారు అనుకుంటారు, అట్లా నమ్మే పరిస్థితి లేదు. ఈ దేశపర సంఘటనపై కేటీఆర్ గారికి ఎలాంటి సంబంధం లేదు, మా దగ్గర ఆధారం ఉంది. మీరు నిజంగా మొదలు అయితే రేపు రారి గ్రామ సభ పెడదాం, పెడదాం మాట్లాడదాం. మీరు ఇచ్చిన నాయకులు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నాయకులు కదా అప్పుడు. అదేవిధంగా సంగీత శ్రీరామ గారు మాకన్నా ఆయన కంటే గౌరవం ఉన్నది, ఆయన కూడా మండలంలో వచ్చారు. మీరు అన్నారు కదా సిరిసిల్లలోకి ఇచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన సిరిసిల్ల వాసే, ఆయన ఎప్పుడు ఓలోపురం ల్యాండ్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారంటే గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇచ్చి, వైఎస్ఆర్ ఆ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇచ్చారు, మొన్న మొగాసు పెట్టింది. అంటే ఆయనకు ఒక న్యాయం, ఈయనకు ఒక న్యాయమా? ఈయన కూడా పద్మశాలకి ఇచ్చారు కదా, ఆడ బీ పద్మశాలి కూడా బీసీలే కదా. అది పక్కన పెట్టి బీఆర్ఎస్ నాయకులు లేకున్నా కానీ బయట ప్రచారం చేయాలి, బీఆర్ఎస్ నాయకులకు ఏదో చెడుగా ప్రచారం చేయాలి, కేటీఆర్ గారిని ఆయన బురద చల్లాలి, నేత్రదానం పొందాలని మీరు మీరు కలలు కంటా ఉన్నారు. కలలు బయటపడే రోజులు ఉన్నాయి. మీరు మీరు మీ గుండె మీద చేసుకొని చెప్పాలి. కేటీఆర్ గారు ఏం చేశారు సిరిసిల్ల కానీ మీరేం చేస్తారో అందరు చెప్తా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కేకే మహేందర్ రెడ్డి గారు నిజంగా నిజంగా మన అన్నగా సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏమన్నారు, కాంగ్రెస్ నాయకుల లిస్టు కూడా మాకు ఇస్తే మేము బయట పెడతామని. టీఆర్ఎస్ నాయకులు ఎవరు లిస్ట్ చేయకుండా బయట పెడుతున్నావా? ఇప్పుడు అట్లే బయట పెట్టు. అధికార యంత్రాంగం ఏమన్నది, కలెక్టర్ గారికి ఏదో లేనిపోని చెప్తా ఉన్నావు, అతను మభ్య పెడతా ఉన్నావు. గౌరవం కలెక్టర్ గారు మా గౌరవం ఉన్నది, ఆయన మా ఆయన సైడ్ ట్రాక్ చేసి ఇష్టమైన రీతిలో టీఆర్ఎస్ కండువా ఎవరు కప్పుకుంటే వాళ్ళని జైలు పంపుతా ఉన్నావు, నేత్రదానం పొందుతా ఉన్నావు. ఇలా కేసులు కాగానే ఏం కాదు, కేసులు అయితే రెండు మూడు కేసులు తర్వాత నువ్వు చేసేది పీకేది ఏమీ లేదా ఊరుకుంటావా? రానున్న రోజుల్లో మేము చూస్తాం, కోర్టులేమో చట్టాలు ఉన్నాయి. సరే, మా నాయకులను అరెస్ట్ చేసిరు, తప్పుడు ఆరోపణ చేయాలని దాన్ని ఎన్నుకున్న ఎంఆర్ఓలను ఆర్టీఓలను అరెస్టాలు పెట్టి తిప్పుతా ఉన్నారు. సిరిసిల్ల మరి సిద్దిపేట ఆర్టీఓ ఉన్నారు, డిఆర్ఓ ఉన్నారు, కానీ మళ్ళీ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మీ ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలి, కేటీఆర్ అనుచరులను అరెస్ట్ చేయాలి, రాష్ట్రం అంతా దోషులుగా చూపెట్టాలి, ఆ ప్రభుత్వంపై ఇట్లా చేసిందని ఒక తప్పుడు ఆరోపణ చేయడం తప్పితే మీకేం లేదు. మీరు నిజంగా కలెక్టర్ గారు కోరుతా ఉన్నాం, మా నాయకులపై కేసులు చేస్తా ఉన్నారుగా, దీనికి సంబంధించిన ఒక ఎంఆర్ఓ గారు, ఆర్టీఓలు వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? మీరు ఎందుకు చేస్తా ఉన్నారు? కాంగ్రెస్ నాయకులు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు చిట్టా కూడా మా దగ్గర ఉన్నది. మహేందర్ రెడ్డి గారు మేము చూస్తా ఉన్నాం, మేము వట్టిగా చూస్తున్నాం, ఎందుకు చూస్తున్నాం అంటే మీరు ఏం చేస్తారో చూస్తున్నాం. కాంగ్రెస్ నాయకుల లిస్టు మాకు అవసరం మా మీ దగ్గర లేదా? ఇప్పుడు ఎవరన్నా అమ్మినోడు కొన్నోడు కాంప్లైంట్ చేస్తే మీరు చేయాలి. డైరెక్ట్గా కలెక్టర్ గారే దరఖాస్తు ఇచ్చి పలానా ఒక కాపీ వస్తుంది, ఎఫ్ఐఆర్ కాపీ వస్తుంది, ఏం తెలియదు లోపడేస్తారు, అయిపోతుంది. అదేవిధంగా మీ కాంగ్రెస్ నాయకులు ఉన్నాయి చూడు, ఇంకో వారం పది రోజులు చూస్తే మేము కూడా బయట పెడతాం, బయట పెడతాం. అంటే మీరు ములాఖాత్ అయితే.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.